హాయ్ అండి, welcome to Deva vlog channel. ఈరోజు నేను మీకు చూపించబోయేది april 1 vidudala cinema. april 1 vidudala అనగానే మన ముఖంలో చిరునవ్వు, సినిమా అంతా నవ్వు నవ్వులే, గ్యాపులు లేకుండా. ఇప్పుడు అది ఈరోజు ఇక్కడ షూటింగ్ జరిగిందని మీకు చూపించబోతున్నానండి. మా rajahmundryలో రైల్వే క్వార్టర్స్ అండి, ఇది పాత ఓల్డ్ రైల్వే క్వార్టర్స్ అనమాట. ఇక్కడ మనకు దొరికినది మట్టుకి దివాకరం గారు ఆ రోజు మనకి షాప్ కామ్ ఇల్లు తీసుకున్న ఇల్లు అయితే ఇదండి. మీకు దగ్గరగా చూపిస్తాను రండి. ఇదేనండి ఈ ఎదర షాపు, వెనకాల ఇల్లు. ఆ షూటింగ్ అనేది ఇక్కడే జరిగింది. అంటే దాదాపు 30 సంవత్సరాలు అయిపోయిందండి షూటింగ్ జరిగి, అందువల్ల చాలా పాడుపడిపోయింది. మీకు జస్ట్ ఆనవాళ్ళు మాత్రమే కనపడతాయి. చాలా పాడుపడిపోయిందండి. ఇదిగండి షూటింగ్ అయితే ఇక్కడే జరిగింది. ఈ విధంగా ఎదర షాపు నుండి వెనకాల హౌస్ అనమాట. వెనకాల చూడండి ఒకసారి ఎలా ఉందో రండి. ఇదంతా షాప్కి ఉపయోగించినట్టు చెప్పుకోవచ్చు అండి. ఏంటంటే ఇక్కడున్న శక్తిని మొత్తం షాప్కు అనుకూలంగా ఉంది. ఇక్కడ ఇంకో గది ఉందండి. అప్పుడు మనకి షూటింగ్ జరిగినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, అసలు ఒక్కడు కూడా సంబంధం లేకుండా మొత్తం పాడుపడిపోయిందండి.
ఓకేనండి, ఈ సినిమాలో మిగతా భాగమైన ఏరియా కొద్దిగా నాకు తెలిసినంత మట్టుకి కవర్ చేద్దామని అనుకుంటున్నాను. అది ఒకసారి మీరు చూడండి. ఇదిగోండి, ఆ కాలంలో పులుసుది రాజ్యం, మురుగనం వాళ్ళందరూ ఉండే ఏరియా కింద చెప్పుకోవచ్చండి. అది ఎలా చెప్పగలుగుతున్నానంటే, ఈ చెట్లు ఉన్నాయి చూసారా, వాళ్ళు ఇక్కడే ములక మంచం వేసుకుని కొండబాబు అనే బాడీ బిల్డర్ని కామెంట్ చేస్తారనమాట. అది ఆ సీన్ గుర్తుకొచ్చిందండి. ఆ సీన్కి ఇక్కడున్న ఏరియాకి సింక్ అయ్యిందనమాట. దాన్ని బట్టి చెప్పగలుగుతున్నాను ఏమండి. అదైతే సూపర్ కామెడీ అనమాట, నేను మీకు చెప్పక్కర్లేదు. ఒకసారి ఏరియా అంతా కవర్ చేయండి. చూస్తున్నారు కదండి, యాటీజ్ మనకి సినిమాలో ఎలా ఉందో అలా ఉందన్నమాట ఇక్కడ. అదే అలా ఎందుకు ఉందంటే ఇక్కడ షూటింగ్ తీశారు కాబట్టి. ఇంకా తర్వాత మనం అదే కృష్ణ భగవాను అది ప్లే గ్రౌండ్ ఉంటుంది చూడండి, అది మీకు చూపిస్తాను. అక్కడ ఒక మనిషిని కూడా మర్డర్ చేస్తాడు, అది మీకు తెలిసిన విషయమే. ఇప్పుడు మనం ఆ ఏరియాకి వెళ్ళబోతున్నాం. ఇదేనండి ఆ ఫుట్బాల్ ప్లే గ్రౌండ్. చాలా పెద్దగా ఉందండి rajahmundryలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు మారంది ఏమైనా ఉందంటే అది ఇదొకటేనండి, ఏమి లేదు. ఒకసారి వాళ్ళ వీడియో తీయ దగ్గర దగ్గర.
గ్రౌండ్ విశాలంగా ఉందండి. ఇదిగోండి గ్రౌండ్ అయితే చాలా విశాలంగా ఉందండి. సిటీలో ఉన్నట్టు మనకి క్రౌడు లేదు, సౌండ్ పొల్యూషన్ లేదు, మామూలు పొల్యూషన్ అసలే లేదు అండి. ఇక్కడ rajahmundry వాసులు ఎవరైనా ఉన్నా బండి నేర్చుకుందామని వచ్చినా ఇక్కడ లేడీస్కి చాలా అనుకూలంగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి ఇంతటితోటి ఈ వీడియో ముగిస్తున్నానండి. నేను చూపించే వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే నాకు కామెంట్ చేయండి. ఏంటంటే నాకు తెలిసిందే సగం, దాంట్లో నేను ఏదో ట్రై చేశాను అంతే. ఉంటానండి, బాయ్.